ఇవాల్టి వీడియోలో ఎంతో ఎంతో టేస్టీగా అలానే చాలా సింపుల్ అండ్ ఈజీగా నేను క్యాబేజీతో రోటి పచ్చడి అయితే చేయబోతున్నానండి. సాధారణంగా చాలామందికి వినడానికి కొంచెం కొత్తగానే ఉండొచ్చు, కానీ తినడానికి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. క్యాబేజీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా అయితే ట్రై చేయండి. ఇలా ట్రై చేసి పిల్లలకైనా పెద్దలకైనా పెట్టినా కూడా ఇష్టంగా తినేస్తారనమాట. ఈ రోటి పచ్చడి చేయడం కూడా చాలా సులభం అండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ కూడా చూసేద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకోవాలి. అలానే ఫోర్ టేబుల్ స్పూన్ అయితే నువ్వులు వేసుకోవాలి. ఇక్కడ మనం తెల్ల నువ్వులే తీసుకోవాలండి. ముందుగా జీలకర్ర వేసుకొని వేయించుకొని చివరిగా అయితే నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఎందుకంటే త్వరగా వేగిపోతాయి కనుక ఫైనల్గా అయితే వేసుకొని వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత శుభ్రంగా కడిగి తీసి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ సగం క్యాబేజీ అయితే తీసుకున్నాను. క్యాబేజీ చక్కగా మగ్గేంత వరకు మనం ఫ్రై చేసుకొని ఆ తర్వాత అందులో పచ్చిమిర్చి అలానే టమాటో కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ నాలుగు టమాటాలు అలానే ఒక ఎనిమిది వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఒక టమాటాకి రెండు పచ్చిమిర్చి చొప్పున తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ కారం ఉండదు. పచ్చిమిర్చి టమాటో కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని ఇంకొక మూడు నిమిషాల వరకు అయితే ఉడకనివ్వాలండి. ఇలా మూత పెట్టి ఉడికిస్తే మనకి క్యాబేజీ ఏమన్నా కాస్త ఉడకనట్టుంటే త్వరగా మగ్గిపోతుంది, అలానే టమాటాలు కూడా మగ్గిపోతాయి. ఆ తర్వాత మూత తీసేసి పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేయండి. పసుపు వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. అలానే శుభ్రంగా కడిగి తీసుకున్న రోల్ అయితే తీసుకోవాలండి. రోట్లో రుబ్బితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. ఈ పచ్చడే కాదు, మనం ఏ పచ్చడి ప్రిపేర్ చేసినా కూడా రోట్లో రుబ్బితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. రోలు శుభ్రంగా తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకొని ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీలకర్ర నువ్వులను కూడా వేసుకోవాలి. జీలకర్ర నువ్వులు కూడా వేసుకొని ఈ విధంగా చక్కగా రోట్లో అయితే రుబ్బేసుకోవాలండి. ఆ తర్వాత ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసుకోవాలి. పొట్టు తీసేసి వేసేయండి. ఈ రోజుల్లో రోట్లో పచ్చడి చేసే వాళ్ళంటే చాలా అరుదనమాట. కాకపోతే రోటి పచ్చడి ఏదైనా కూడా చాలా రుచిని అయితే ఇస్తుందండి. లేదు మేము ఈ ప్రాసెస్ చేయడానికి మాకు టైం సరిపోదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మిక్సీలో కూడా గ్రైండ్ చేసేయండి. ఇదే ప్రాసెస్లో మిక్సీలో కూడా కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకోండి. పచ్చడి ఎప్పుడైనా కూడా మరీ స్మూత్గా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
నువ్వులు జీలకర్ర చక్కగా పొడి కొట్టుకున్న తర్వాత ఇక్కడ మనము ముందుగా వేయించి పెట్టుకున్న క్యాబేజీ, టమాటో, పచ్చిమిర్చి కూడా వేసుకొని అలానే మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత స్టార్టింగ్లో అయితే కాస్త స్లోగా ఇక్కడ మనకి క్యాబేజీ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటో కాస్త నలిగేలాగా అయితే చూసుకుంటూ ఈ విధంగా స్లోగా అయితే రుబ్బుకోవాలి. పచ్చడి కాస్త నలిగిన తర్వాత మనం స్పీడ్గా గ్రైండ్ చేసేసుకోవడమేనండి. ఇలా రోట్లో రుబ్బిన పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుందని చెప్పాను కదా. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే మన ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇలా మీలో ఎవరైనా ట్రై చేయకుండా ఉండుంటే కనుక డెఫినెట్గా ట్రై చేసేసి చూడండి. ఇలా రోట్లో పచ్చడి రుబ్బిన తర్వాత ఈ పచ్చడిని మనం వేడివేడి అన్నంలో డైరెక్ట్గా తినేయచ్చు. కాకపోతే ఇంకొంచెం టేస్ట్ అయితే కావాలి అనుకుంటే తాలింపు పెట్టేసుకోండి, ఇంకా అద్దరిపోతుంది అసలు పచ్చడి అయితే. క్యాబేజీ పచ్చడిలోకి తాలింపు కోసం నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేయండి, చాలా అంటే చాలా అయితే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని శనగపప్పు అయితే వేసుకోవాలి. అలానే జీలకర్ర కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకొని అలానే ఒక ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఇక్కడ మనకి తాలింపు అనేది కాస్త వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకొని రోటి పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకొని అందులోకి ఈ తాలింపు అయితే షిఫ్ట్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు మనం ఇక్కడ తాలింపు పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ చక్కగా పచ్చడికి పట్టేలాగా కలుపుకొని ఆ తర్వాత ఇంకేముంది, వేడివేడిగా తినేయడమే, చాలా బాగుంటుంది. ఈవెన్గా రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ క్యాబేజీ పచ్చడిలోకి ఇలా ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకోండి. అన్నం తినేటప్పుడు కానీ రోటీలో తినేటప్పుడు కానీ మనకి పంటి కింద తగులుతూ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి అయితే చూడండి. అలానే నేను చేసిన ఈ రెసిపీ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి, కొత్త వాళ్ళు కూడా ఈ రెసిపీని నేర్చుకునే అవకాశం ఉంటుంది. అలానే ఇలాంటి మరెన్నో ఆరోగ్యకరమైన రెసిపీస్ కోసం మామ్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.